ఈ నెల తొమ్మిదవ తేదీన జరగనున్న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు సూచించారు. అఖిల భారత కార్మిక సంఘాల ఆధ్వర్యంలో తలపెట్టిన సమ్మెను అందరూ బలపరచాలని చెప్పారు. కార్మికులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు రైతాంగ ప్రయోజనాలను కాపాడుకుందామని పిలుపునిచ్చారు. ఈ మేరకు మంగళవారం గుంటూరులో లక్ష్మణరావు మీడియాతో మాట్లాడారు.
ప్రధానంగా ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అనేక కార్మిక చట్టాలు, ఈ కార్మిక చట్టాలన్నీ కూడా ఒక వంద సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి చట్టాలు. ఉదాహరణకి కనీస వేతనాల చట్టం, పని గంటల చట్టం, బోనస్ చట్టం, ఇలాంటి చట్టాలన్నింటినీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చేస్తున్నటువంటి పరిస్థితి, కార్మికులకు హక్కులు లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు పెద్ద ఎత్తున పెరిగిపోయినారు. ఇప్పుడున్న పరిస్థితిలో కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేటటువంటి రెండో ప్రధానమైనటువంటి డిమాండ్గా ఉంది. వీటితో పాటు రైతాంగానికి సంబంధించినటువంటి డిమాండ్స్, ఇతర ఉద్యోగులు, కార్మికులు, అలాగే పెన్షన్, ఓపీఎస్ పెన్షన్ పునరుద్ధరించాలనే డిమాండ్, ఈ డిమాండ్లన్నింటి మీద కూడా ఈ సమ్మె జరుగుతూ ఉంది. అందరం కూడా ముఖ్యంగా కార్మికులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, రైతాంగం అందరూ కూడా ఈ సమ్మెను బలపరచాలని నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను.